వేదిక మీద ఉన్నటువంటి జైళ్ళ శాఖ డిఐజీ శ్రీమతి సౌమ్య మిశ్రా గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ రవి గుప్తా గారికి, గౌరవ కార్పొరేటర్ గారికి, జైళ్ళ శాఖ సీనియర్ అధికారులకు, హైదరాబాద్ మార్కెట్ చైర్మన్ శ్రీమతి శ్రీనివాస్ గారికి, ఈరోజు passing parade passing out parade తీసుకుంటున్నటువంటి వార్డర్స్కు, అదేవిధంగా డిప్యూటీ జైలర్స్కు, అండమాన్ నికోబార్ నుంచి వచ్చినటువంటి వారికి, భాగస్వామ్యం చేసుకోవడానికి వచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులకు, జైళ్ళ అధికారులకు, అదేవిధంగా పాత్రిక అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జైళ్ళ శాఖ అనగానే ఖైదీలు, జైలు అనే ఒకటువంటి వాతావరణం మనం ఊహించుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు జైలు అంటే ఖైదీలకు ఏదో శిక్ష వేసేటువంటిది కాకుండా జైళ్ళ శాఖ కూడా కొంత సంస్కరణలు తీసుకొచ్చి వాళ్లకు సంబంధించినటువంటి శారీరక, మానసిక, సామాజికంగా వారికి ఉండబడేటువంటి అనేక అంశాల్లో శిక్షణ ఇస్తూ వాళ్ళు తిరిగి ఖైదీలుగా వారి శిక్షాకాలం పూర్తి చేసుకొని బయటికి పోయే నాటికి సమాజంలో మేము మంచి పౌరులుగా ఉండడానికి కొరకు అవసరమైన విధంగా ఈరోజు జైళ్ళ శాఖ పనిచేస్తున్న సందర్భంగా నేను వారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు दीक्षांत परेड, इसका मतलब है आज आप एक ओथ लेके, एक प्लेज लेके, दीक्षा लेके बाहर निकल रहे। You are now a responsible citizen of, not only citizen, you are a responsible Indian, a take care. आप इसके जो आज की दीक्षांत परेड के बाद इस देश में रक्षा करने के लिए आपको एक जिम्मेदारी मिल गई। कल अलग था, आज आपसे आज आपसे एक अलग है आप। అందుకే దయచేసి మీరు ఈరోజు శిక్షణ పొందిన వాళ్ళు ఏ ప్రతిజ్ఞ చేసినామో ఆ ప్రతిజ్ఞ ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర జైళ్ల శాఖకు సంబంధించినటువంటి పని విధానం కానీ, తద్వారా సమాజంలో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఒక పని తృప్తిని ఒక మాట తీసుకోండి. ఈరోజు ఈరోజు మీరు చేసేటువంటి ప్రారంభించే పని భవిష్యత్తులో ఎవరైనా మీ పై అధికారి చెప్పే సందర్భంలో పని చేయకుండా సారీ చెప్పే అవకాశం రావద్దనే విధంగా పని ఉండాలని కోరుకుంటా ఉన్నాను. సమయం పాలన చేయడం కానీ, లేకపోతే మనం తీసుకున్నటువంటి ఉద్యోగాన్ని సమర్థవంతంగా నిర్వహించడం వల్ల మన వ్యక్తిత్వము, మన జీవితంలో అనేక మార్పులు కలుగుతాయి.
ఈరోజు ఇప్పుడే మొన్న కూడా రెండు వందల నలభై రెండు మంది ఖైదీలను సత్ప్రవర్తనతో వాళ్ళని వదిలిపెట్టడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వదిలిపెట్టింది. క్షణికావేశంతో ఏదో ఇబ్బంది కలిగి నేరం చేస్తే పుట్టుకతో నేరస్తుడు కాదు, కారణాలు ఏమైనా ఉండొచ్చు. చట్టము తనకు శిక్ష వేసిన తర్వాత మన దగ్గరకు వచ్చిన తర్వాత ఆయనకు సంబంధించి మానసిక శారీరకంగా ఏ విధంగా అయితే అనేక రకాలుగా వాళ్ళకు ఒక శిక్ష ఇచ్చి పనులు చేస్తా ఉన్నామో అందుకు సంబంధించి రాబోయే కాలంలో మరింత కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా వాళ్ళ మానసిక స్థితిని మెరుగుపరిచే విధంగా ఉండాలని, ప్రొఫెషనల్ క్రిమినల్స్ పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. ఎప్పుడు నిత్యంగా బయటికి వెళ్ళంగానే నేరం చేసి మళ్ళీ వచ్చేటువంటి వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించేటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే it's a friendly police అంటే లేదా ఫ్రెండ్లీ జైలింగ్ వాళ్ళకంటే కూడా ఇబ్బందికరం ఉండకుండా వాళ్ళ పట్ల కూడా కఠినంగా ఉండేటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు ఖైదీలకు సంబంధించి మీరు అనేకమైన వృత్తిపరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు, అనేక ఉత్పత్తులు బయటికి తెస్తూ ఉన్నారు, వాటికి కూడా మార్కెట్ ఉంది. దానివల్ల జైల్లో ఉండి కూడా వాళ్ళ శారీరకంగా ఉండడమే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్ట్ వృత్తి ద్వారా కళాకార వృత్తిలో పనిచేసే తమ స్వయం సమృద్ధిగా నిలబడడానికి ఆర్గనైజేషన్లకు సంబంధించి ప్రభుత్వం వైపు చూడకుండా ఇప్పటికే ఇరవై తొమ్మిది పెట్రోల్ బంకులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా అన్ని సంస్థలు వాళ్ళ వాళ్ళ స్థలాలకు అనుగుణంగా ఈ యొక్క అటువంటి అవకాశాలు ఉన్నప్పుడు ఉపయోగించుకోవాలని ప్రభుత్వం కూడా ఆకాంక్షిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ట్రైనీస్ సంబంధించి కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయలు సరి సరిపోకుండా ఉన్నటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళందరికీ కూడా ఇంతకుముందే రవి గుప్తా గారు చెప్పినట్టుగా అవసరాలకు తగ్గట్టుగా పెంచడం జరిగింది. వేజెస్ కూడా అన్ని రకాల కూడా పెంచుతూ ఈరోజు నిర్వహణ చేస్తా ఉన్నాం. జైళ్ల శాఖకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిన్ననే పెద్దపల్లిలో ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద సమావేశం నిర్వహించుకొని గ్రూప్ ఫోర్ సంబంధించిన ఎనిమిది వేల మంది ఉద్యోగస్తులకు నియామక పత్రాలు ఇచ్చినాం. కారణాలు ఏమైనా ఏది ఏమైనా తెలంగాణ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం పూర్తయి ఈరోజు ప్రజాపాలన ప్రజాస్వామికంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న సందర్భంగా జరుగుతున్న వేడుకల్లో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలను ఇచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని, ఏ ఆకాంక్షల కొద్దైతే తెలంగాణ కోసం పోరాడుకున్నామో ఆ రోజు పార్లమెంటు సభ్యుడిగా కూడా తెలంగాణ కావాలని ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పార్లమెంటు వేదికగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ ద్వారా తెలంగాణ సాధించుకున్నామో ఆ ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికి అమరవీరుల యొక్క ఆశయాలు నెరవేర్చాలని తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా అనేక సంస్కరణలు తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు రవాణా శాఖకు సంబంధించి, పోలీసులకు సంబంధించి, అదేవిధంగా జైళ్ల శాఖకు సంబంధించి కూడా అనేక సంస్కరణలు ఎప్పటికప్పుడు సమీక్షించి తీసుకుపోయే సందర్భం లోపల జైళ్ల శాఖ కూడా మరింతగా సమర్థవంతంగా జైలు ఖైదీలందరికీ కూడా ఇంకా వారికి అవసరానికి దిగ్గా మార్పులు చేర్పులు చేసే విధంగా వ్యవహారం కొనసాగాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఆకాంక్షిస్తూ ఈరోజు దీక్షాంత పరేడ్ పూర్తి చేసుకొని పాసింగ్ అవుట్ పరేడ్ చేసుకొని రేపటి నుంచి విధి నిర్వహణలో జాయిన్ అవుతున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, వ్యక్తిగతంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మీ జీవితంలో ఒక మరపురాని ఘట్టం. అందరి కుటుంబ సభ్యుల ముందు ఈరోజు తెలంగాణ సమాజానికి, తెలంగాణ జైళ్ల శాఖకు అంకితము ప్రభుత్వ ఉద్యోగిగా మీ బాధ్యత నిర్వహించేటువంటి సందర్భంలో ఈ కీలక సమయంలో ఈ పరేడ్ లోపల మీరు ఇచ్చినటువంటి ప్రతిభ, మీరు చూపెట్టినటువంటి యొక్క నిబద్ధతకు మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విధి నిర్వహణలో బాధ్యతగా, క్రమశిక్షణతో, సమర్థవంతంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు, తద్వారా తెలంగాణ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుతూ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.